Welcome to T V triple nine news. Mulugu జిల్లా కన్నాయిగూడెం మండలంలోని యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోటు నాగేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కుంజా సూర్య మరియు జిల్లా గ్రంథాలయాల చైర్మన్ బానోత్ రవిచందర్ హాజరయ్యారు. ఈ సమావేశానికి కన్నాయిగూడెం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బోటా నాగేష్ సభ అధ్యక్షతన వహించగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులు పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి యువత కీలకం, రానున్న స్థానిక ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ నాయకులు ముఖ్య పాత్ర పోషించాలని, ఎటువంటి మనస్పర్ధాలు లేకుండా ఐక్యతతో ఒకటై అందరూ పనిచేయాలని, యువత అందరూ ఐక్యతతో పనిచేస్తూ వచ్చే స్థానిక ఎన్నికల్లో అతి భారీ నుంచి భారీ మెజార్టీ కన్నాయిగూడెం మండలం నుంచి ఇచ్చి ప్రత్యేక స్థానంగా ఉండేలా అందరూ పనిచేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎండి అప్సర్ పాషా, జాడి రాంబాబు, ఎండి ఇస్సార్ ఖాన్, మారం సుమన్ రెడ్డి, రేవంత్ యాదవ్, రాకేష్, మురుకుట్ల నరేందర్, అక్షిత్ వంశీ, వివిధ మండలాల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, కన్నాయిగూడెం మండల యూత్ కాంగ్రెస్ మండల నాయకులు, గ్రామ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కన్నాయిగూడెం మండల వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు కోట్ల వరకు వచ్చింది. తుపాకులగూడెం టు దేవదూల వరకు కోటి రూపాయలు, తుపాడం పోలీస్ స్టేషన్ పక్క పొంటి సమ్మక్క సారలమ్మ టెంపుల్ వరకు ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. కొత్తూరు సర్వాయి రోడ్డు కోటి యాభై లక్షలు, కొత్తూరు కోటి పది లక్షలు, ముప్పడపల్లి కోటి యాభై లక్షలు. ఈ రకంగా మన మండలానికి ఇంత ఏ గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసినప్పుడు కూడా ఏ రోడ్డు కూడా చేసిన సందర్భం లేదు. చిన్న చిన్న రోడ్లు కూడా రావడం జరిగింది. ఆ రోడ్లతోటి ఈసారి తోటి మన కన్నాయిగూడెం మండలం గల్లికా నుండి టోటల్ రోడ్లు ఏ ఊర్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక నాలుగు రోజులు అయితే ఈ సీసీ రోడ్లు ప్రొసీడింగ్ వస్తుంది. పెద్ద రోడ్లు వచ్చినాయి. సీసీ రోడ్లు అన్ని ఏ ఊర్లో ఎన్ని ఉన్నా కూడా అన్ని రాసి రాసేయడం జరిగింది. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని రోడ్లు ఐదారు మాత్రమే ఇవ్వడం జరిగింది. కొన్ని పూర్తి లేని రోడ్లు అందరూ ఇవ్వడం జరిగింది. ఆ అన్ని రోడ్లు కూడా రావడం జరిగింది. మీరందరూ యువత ఎవరు చేయాలనుకున్న వాళ్ళు ముందుకు ఇప్పుడు మా ఇప్పుడు మండల నాయకత్వానికి రేపు ఎక్కడి గ్రామాలు అక్కడ వచ్చినాక సీతక్క గారు ఏం చెప్పినట్టే ఎక్కడైనా కానీ కార్యకర్తలు యువతరం అందరూ కష్టపడతారు. వాళ్ళకు కూడా బిఆర్టీసీ అందరినీ కూడా మీరు వర్క్లు వస్తే కొంతమంది చేయకండి. ఈసారి మాత్రం అందరిని ఏ ఊర్లో ఆ ఊర్లో గ్రామ గ్రామ కమిటీని కూర్చోబెట్టి ఆ మండలాధ్యక్షుడు నువ్వు అందరు కలిసి కూర్చొని ప్రతి ఒక్కరికి కనీసం వరకు ఇవ్వాలని సీతక్క పిలుపునివ్వడం జరిగింది. మీరు కూడా ఎవరెవరు ఉత్సాహవంతులు ఏ ఊర్లోకి వచ్చినా కానీ చేసేవాళ్ళు మన అధ్యక్షుడు అప్సరన్నకు కానీ నాకు కానీ ఏ ఊర్లైనా కానీ ప్రతి సమస్య ఈ రోడ్లు వచ్చి ఏమన్నా మిస్టేక్ అయినా ఉన్న రోడ్లు కూడా మీరు చెప్ప మీరు చెప్పండి. ఆ రోడ్లు కూడా ప్రపోజల్ పెట్టి మనకు అన్ని రకాలుగా రోడ్లు కానీ సైడ్ డ్రైన్ కానీ అన్ని వేయడానికి సీతకు ఉన్నది కాబట్టి మీరందరూ
ముందు నడిపించాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. కాబట్టి మీరు వర్క్ పరంగా ఇక్కడ జెడ్పీ చైర్మన్ ఉన్నదంటే వర్క్ పరంగా మీరు ఎన్నో ఇక్కడ డిమాండ్ చేయొచ్చు. ఎందుకంటే రే రేపు రాబో తరానికి కూడా మీరు చూపించుకోవచ్చు, ఎలక్షన్లో కూడా చూపించుకోవచ్చు. మీరు జెడ్పీ చైర్మన్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు ఏం చేశారన్నదే ఇదే ఒక శాంపుల్గా అవుతుంది, ఇదే ఆదర్శం అవుతుంది. కాబట్టి ఏ ఒక్క అభివృద్ధి ఫలాలు ఉన్నా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇందిరమ్మ ఇల్లులు అయితే ఉన్నాయో మీకు అంతా కొడితే ఒక మూడు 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 వేల ఫ్యామిలీస్ ఉంటాయా ఇల్లులు, అంతకంటే ఎక్కువ ఉండవు కదా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.